సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి ప్రత్యేక పూజలు చేసిన గూడెం మహిపాల్ రెడ్డి. పటాన్చెరు మండల పరిధిలోని రుద్రారం గ్రామ ప్రసిద్ధి కాంచిన శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవాలయంలో వినాయక చవితి పురస్కరించుకొని నేటి నుండి వార్షిక బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు మరియు ప్రత్యేక అభిషేకం, అలంకరణ, హోమము, వివిధ రకాల పూజలతో సిద్ధి గణనాథుడు దర్శనమిస్తున్నాడు. చవితి మొదటి రోజు హరిద్రవర్ణ ప్రత్యేక అలంకరణతో దర్శనమిచ్చిన సిద్ధి గణపతి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి సిద్ధి గణపతిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ నిర్వాహకులు. అనంతరం గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ గణేష్ గడ్డ దేవస్థాన సిద్ధి గణపతి ఆశీస్సులతో విఘ్నాలు తొలగి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నారు.
తదుపరి మహామంగళహారతి, ఆ తదుపరి మా గణపతి హోమము, రుద్రహోమము కూడా ఇప్పటి వరకు జరపబడి 12:30 అన్న సంతర్పణ కార్యక్రమం జరపబడినది. సాయంత్రము 6 గంటలకు పల్లకి సేవ. ప్రతిరోజు కూడా ఇట్టి కార్యక్రమాలు మన దేవాదాయ శాఖ గారిచే మన ఆలయంలో నిర్వహిస్తున్నాము. ఈ 11 రోజులు స్వామివారికి మంచి భక్తులు, చాలామంది భక్తులు అందులో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అదే కాకుండా సామాన్యంగా వార్షిక బ్రహ్మోత్సవాలు అనగా ఎక్కడైతే మనము ఆలయాలు నిర్మాణం చేస్తామో, అక్కడ మూర్తిని పెట్టుకుంటామో అక్కడనే వార్షిక బ్రహ్మోత్సవాలు చేస్తారు. అంటే ఎప్పుడు మనమైతే ప్రతిష్టాపన చేసామో దాన్నే వార్షిక బ్రహ్మోత్సవాలు అంటారు. కానీ మన దగ్గర ఉన్నటువంటి స్వయంభూ గణపతి, సాక్షాత్తు ఆ గణపతి తానే తన పుట్టినరోజు వినాయక చవితి మొదలుకొనే ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాడు, విశేషమైనటువంటిది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.